అందరికీ హాయ్ అండి. మేమైతే కరీంనగర్లో ఉన్నామండి. ఎందుకంటే మా అన్నయ్య పెనుగొండ బసవేశ్వర్ పుస్తకావిష్కరణ సభ ఉందండి. ఆ పేరేంటంటే ప్రశ్నను మింగిన కాలం పుస్తకం అండి. దీని ఆవిష్కరణ కోసం వచ్చామండి మేమంతా. చూడండి ఎలా జరిగిందో. అందరూ ఇప్పుడిప్పుడే వచ్చి కూర్చున్నారండి, ఇంకా అందరూ రాలేదు. అప్పుడు తీశాను నేను ఈ వీడియో. ముందు వరుసలో అయితే నేను, మా అక్క, మా అమ్మ కూర్చున్నామండి. ఇక మా అన్నయ్య ఫ్రెండ్స్ వాళ్ళంతా ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. ఇంకా ఎందరో కవులు కూడా వచ్చి చూశారు ఈ సభని. ఇంకెందుకు ఆలస్యం, మీరు చూడండి.
జిల్లా శాఖ పక్షాన నిర్వహిస్తున్న పెనుగొండ బసవేశ్వర్ కవిత్వం ప్రశ్నలు మింగిన కాలం పుస్తకావిష్కరణ సభకు విచ్చేసినటువంటి కవులకు, సాహితీ ప్రియులకు, బంధుమిత్రులకు, మీడియా మరియు పత్రికా విలేకరులందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, మరి నేటి ఈ సభకు అధ్యక్షత వహించాల్సిందిగా తెలంగాణ రచయితల వేదిక కరీంనగర్ జిల్లా శాఖ అధ్యక్షులు, కరీంనగర్ కవుల రథసారథి శ్రీ సివి కుమార్ గారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. కవిత్వం చర్చనీయాంశ విశ్లేషకులు శ్రీ జి లక్ష్మీనరసయ్య గారిని ముఖ్య అతిథిగా వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. తమ కరతాళ వితరానికి దిక్సూచి 14 భాషల చెట్టు కవి, అనువాదకులు, కేంద్ర సాహిత్య పురస్కార గ్రహీత డాక్టర్ నలిమెల భాస్కర్ గారు అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. మరి వారిని కూడా సభాపక్షాన్ని ఆహ్వానిస్తూ, భోజరాయలు మన అందరి వాడు పెద్దపల్లి జిల్లా అదనపు పాలనాధికారి వారు కూడా వారి అత్తగారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్య చేసి ప్రజల పక్షాన కవిత్వంతో తన పాయిరాన్ని పంచి నేడు కల్లోల దేశ ప్రజల జీవన నిశ్శబ్దాన్ని ప్రజలు మింగిన కాలంగా కవిత్వీకరించి తన రెండవ కవిత్వ సంకలనంతో మన ముందుకు వస్తున్న నేటి కథానాయకుడు, ఆత్మగల్ల కవిమిత్రుడు మరి శ్రీ పెనుగొండ బసవేశ్వర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. నవ కవితరానికి దిశానిర్దేశనం చేస్తున్న కవిత్వ మార్గదర్శి, సీనియర్ కవి, అఖిల భారత తెలంగాణ రచయితల వేదిక అధ్యక్షులు శ్రీ జూకంటి జగన్నాథం గారు ఆంధ్రలో ఉన్నారు. అధ్యక్షులు, తెలంగాణ రచయితల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలుగు అసిస్టెంట్ ప్రొఫెసర్ శ్రీ పూర్వ వెంకటేశ్వర గారిని గౌరవ అతిథిగా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇటీవలే తెలంగాణ భాష కవిత్వ చిరునామా కవి కాలమిస్టు అన్న అన్నవరం దేవేందర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కథా రచయిత, ప్రజల గొంతుక, గాయకులు, తెలంగాణ రచయితల వేదిక పూర్వ ప్రధాన కార్యదర్శి పెద్దన్న గాదోజు నాగభూషణం గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నారు. ఇటీవలే 1818 సుదీర్ఘ కవిత్వాన్ని వెలువరించి చరిత్ర సృష్టించిన కవి, కాలమిస్టు, విమర్శకులు శ్రీరామ్ పుప్పాల గారిని కూడా ఆత్మీయ అతిథిగా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. చూపుతాయి. పావురం శాంతి ప్రవచిస్తుంది. గుండెకు తగిలిన గాయాన్ని తగ్గించే మందేదో ఈ కవి బహుమతిగా ఇస్తున్నాడు అంటూ పెనుగొండ బసవేశ్వర్ కవిత్వాన్ని విశ్లేషించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పుస్తక సమీక్షకులు, కవి, కాలమిస్ట్ అనిల్ జానీ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మలిచినటువంటి దీక్షాపరులు, తెలంగాణ రచయితల వేదిక కరీంనగర్ జిల్లా శాఖ కార్యదర్శి శ్రీ కవిమిత్రులు దామరకొండ శంకరయ్య గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. శ్రీమతి కవయిత్రి శ్రీమతి పత్త వసంత గారు కూడా కొద్దిసేపట్లో జాయిన్ అవుతారు. మరి వారిని కూడా ఆహ్వానిస్తున్నట్టుగా మరి అధ్యక్షుల వారిని వేడుకుంటున్నాను.
తెలంగాణ రచయితల వేదిక ఆధ్వర్యంలో వెన్నీల ముచ్చట్ల గుంపు బాధ్యులు, చిరకాల మిత్రుడు పెనుగొండ బసవేశ్వర్ తన రెండో కవిత్వ సంపుటాన్ని మన ముందుకు తీసుకొస్తున్న సందర్భంలో మనం ఇవాళ సమావేశమయ్యాం. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి ప్రఖ్యాత సాహిత్య విమర్శకులు గుంటూరు లక్ష్మీనరసయ్య గారు, ఇతర పెద్దలందరూ, సభలో ఉన్నటువంటి కవిమిత్రులందరికీ వందనం, శుభాభివందనం, స్వాగతం, సుస్వాగతం. పెనుగొండ బసవేశ్వర్ కవిత్వం రాయడం ఎలాగో తెలిసిన కవి, కవిత్వ దినుసులు ఏమిటో, దానికి వేయాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటో అన్నీ ఎరిగినటువంటి ఒక మంచి కవి, అంతకు మించి ఒక చూపు ఉన్నటువంటి కవి. తన చూపును కాపాడుకుంటూ ఇవాళ రెండవ కవితా సభను తీసుకొస్తా ఉన్నారు. మరి ఈ సందర్భంగా మన మాటల్లోకి పోవడం కంటే ముందు మనం ఆవిష్కరణ కార్యక్రమంలోకి వెళ్ళి అంకిత కార్యక్రమం ఉంటుంది. తర్వాత మనం మాటలు, విశేషాలు ఉంటాయి. అఖిల భారత తెరవే అధ్యక్షులు, ఈనాటి విశిష్ట అతిథి జూకంటి జగన్నాథం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్య అతిథి గారు ఉన్నారు, విశిష్ట అతిథి వచ్చేసారు కాబట్టి మనం అంకిత కార్యక్రమాన్ని చేసుకునే ముందు ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టాల్సిందిగా ముఖ్య అతిథి డాక్టర్ గుంటూరు లక్ష్మీనరసయ్య గారిని కోరుతా ఉన్నాం. సోదరుడు బసవేశ్వర్ గారికి అభినందనలు. ముఖ్య అతిథి లక్ష్మీనరసయ్య గారికి ధన్యవాదాలు.
మా అన్నయ్య ప్రశ్నను మింగిన కాలం పుస్తకాన్ని మా వదినకు అంకితమిచ్చాడు. ఆమెకు శాల్వాతో సన్మానం చేసి పుస్తకాన్ని అంకితమిచ్చాడు మా అన్నయ్య. మా వదిన కూడా ఒక కవయిత్రి. ఒకే ఇంట్లో అన్న వదినలు ఇద్దరు రచయిత్రులు కావడం విశేషం.
అందరికీ నమస్కారం. మరియు నా సభకు వచ్చిన వాళ్ళందరికీ మరొకసారి స్వాగతం. నేను అంకితం ఎందుకు ఇస్తున్నాను అంటే just because she is my wife అని కాదు, అంతకు మించి మీకు అందరికీ తెలిసిందే, నా కవిత్వానికి మొదటి శ్రోత, మొదటి పాఠకురాలు, మొదటి విమర్శకురాలు అన్నీ తానే. అందుకే ఈ అంకితం. తన కోసం రాసిన ఈ కవితను వినిపిస్తాను. 47 సంవత్సరాల క్రితం తాను మొదటిసారి పుట్టింది. ఆడవాళ్ళు వయసు చెప్పుకోవడానికి ఇష్టపడదు కానీ ఇక్కడ తప్పలేదు.
47 సంవత్సరాల క్రితం తాను మొదటిసారి పుట్టింది. 29 వసంతాలుగా మాత్రం ప్రతిరోజు పుడుతూనే ఉంది నన్ను సరికొత్తగా ప్రేమించడానికి. ఎంత గజీ బిజీగా ఉన్నా నా కోసం టైం తీస్తుంది ఈజీగా. అసలు నన్ను ప్రేమించడానికే తను పుట్టిందేమో అనిపిస్తుంది. మన ఇల్లును స్వర్గంలా మార్చావు కదా అంటాను. నీతో ఉంటే నరకమైనా సరే అంటుంది తాను. స్వేచ్ఛా విహంగమై నింగిలో విహరించమంటాను నేను. ఎగిరే రెక్కలుగా నువ్వే రావాలంటుంది తాను. ప్రేమ సరస్సులో విరిసిన కలువవు కదా అంటాను. ఆ వెలుగును గుమ్మరించే హృదయ భానుడివి నువ్వే అంటుంది. పుట్టినరోజున ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతాను నేను. నీవు ఉంటే ఏ రోజైనా పండగే అంటుంది తాను. సుదీర్ఘ ప్రయాణంలో నా తోడు నువ్వంటాను. నన్ను ఒక్క క్షణం కూడా వదలని నీడ నీవంటుంది. అలాంటి నా ప్రేమ కలువకు ప్రేమతో అంకితం.
ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.